శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. soundrya lahari 16వ శ్లోకము, శ్రీదేవి రాజస ధ్యానము. అమ్మను శంకర భగవత్పాదుల వారు రాజస గుణస్వరూపిణిగా ధ్యానించి చాలా సభలలో కవి పండితులను ఓడించారు. వ్యాస భగవానుల యొక్క ఆశీస్సులు పొంది 16 సంవత్సరాల ఆయుర్దాయాన్ని కూడా పొందారు. అటువంటి శంకర భగవత్పాదుల వారు అమ్మవారిని రాజస ధ్యానం చేస్తే ఎంత మంచిదో ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు. అదే సమయంలో రాజస గుణం కదండి, ఇది నారికేళ్ల పాకంలో వ్రాయబడినటువంటి శ్లోకము. అర్థము, అన్వయక్రమము అన్నీ కూడా కొంచెము కష్టంగానే ఉంటాయి, కఠినంగానే ఉంటాయి. అయినప్పటికీ నేను భావించినటువంటి భావనలో ఈ విషయాన్ని మీకు అందచేస్తాను. ప్రస్తుతం శ్లోకం చదువుదాం. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాః తరళతర శృంగారలహరీ గభీరాభిః వాగ్భిః విదధతి సతాం సభారంజనమమీ. కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాః తరళతర శృంగారలహరీ గభీరాభిః వాగ్భిః విదధతి సతాం రంజనమమీ. నేర్చుకునే వారి కోసాన్ని విడదీసి ఒకసారి చదువుదాం. కవీంద్రాణాం చేతః కమలవన బాల తపరుచిం భజంతే యే సంతః కతిచిత్ అరుణాం ఏవ భవతీం విరించి ప్రేయస్యాః తరళతర శృంగార లహరి గభీరాభిః వాగ్భిః విదధతి సతాం రంజనమమీ.
ఇప్పుడు అర్థం చూద్దామండి. హే మాతా సరస్వతి, కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం. కవీంద్రాణాం కవి పండితుల యొక్క చేతః కమలవన బాలాతపరుచిం మనస్సులు అనేది పద్మములకు ఉదయభానుని ఎండ కాంతిని పోలిన ఎర్రని రంగు కలిగినటువంటి అరుణాం ఏవ అరుణ అను పేరు గల తల్లిగా రాజసమూర్తిగా అమ్మని ఏ కవి పండితులైతే సేవిస్తున్నారో ధ్యానిస్తున్నారో అటువంటి కవి పండితులు కొద్ది మంది మాత్రమే ఉంటారు అని ఇక్కడ చెప్పబడుతోంది. భవతీం నిన్ను ఏ కతిచిత్ సంతః ఏ కొందరో పండితులు మాత్రమే భజంతే సేవిస్తున్నారో అమి ఆ పండితులకు మాత్రమే విరించి ప్రేయస్వ బ్రహ్మ మానసమునందు ప్రియమైన స్థానము పొందినటువంటి సరస్వతి అనుగ్రహము కలిగి తరుణాతర శృంగార లహరి గభీరాభి తరుణతర మంచి యవ్వనములో ఉన్న సరస్వతీదేవి యొక్క నోటి నుండి ఎటువంటి వాక్కులైతే వస్తాయో, ఎటువంటి భావములు అయితే కలుగుతాయో అటువంటి ప్రవాహములచే గభీరాభి గంభీరమైనటువంటి వాగ్భిః వాక్కులతో సతాం రంజన విదదతి సతాం సత్పురుషుల యొక్క హృదయములను ఆనందపరచుటచే రంజనం సభికులకు కావలసిన గంభీర శృంగార సాహిత్య వాక్కులతో సభికుల హృదయములను కవి పండితుల హృదయములను రంజింపజేయగలుగుచున్నారు. హే మాతా శ్రీదేవి, నిన్ను ధ్యానించిన కవి పండితులు సాహితీ పుంగవులు సభికుల మనస్సులను దోచుకుంటారు అని ఈ శ్లోకం యొక్క సారాంశం. అది ఎలా చెబుతున్నారంటే శంకర భగవత్పాదుల వారు అరుణ అనే బాలసూర్యుని యొక్క కిరణము యొక్క కిరణము వర్ణముతో భాసిస్తున్నటువంటి రాజసమూర్తి అయినటువంటి శ్రీదేవిని ఏ కవులైతే పండితులైతే సేవిస్తారో అటువంటి కవుల యొక్క మనస్సులలో భావములు అనే పద్మములు వికసిస్తాయి. అవి ఎలాగుంటాయి అంటే అరుణ అనే పేరు కలిగినటువంటి అమ్మవారి యొక్క కాంతిని కలిగినటువంటి రంగులో కలిగిన పద్మాలు ఎర్రగా ఉంటాయి. అటువంటి అమ్మ యొక్క ఆశీస్సులతో కొందరు కవులు మాత్రమే అమ్మని సేవించగలరు, అమ్మని స్తుతించగలరు, అమ్మను వర్ణించగలరు. అటువంటి కవుల యొక్క మనసుల యొక్క పద్మములు మాత్రమే వికసిస్తాయి. మంచి కవనములు వారి యొక్క హృదయ పద్మముల నుండి వెలువడతాయి అని చెప్పేసి అని ఇక్కడ చెబుతున్నాడు. అదే ఇంకొక వాక్యంలో కూడా భావం ఎలా చెప్పారు అంటే, బ్రహ్మ మనస్సును స్థానముగా చేసుకొని ఉన్నటువంటి మంచి యవ్వనములో ఉన్నటువంటి సరస్వతీదేవి యొక్క నోటి నుండి ఎటువంటి సాహితీ వాక్యములు వెలువడుతాయో అటువంటి గంభీరమైనటువంటి శృంగార పూరితమైనటువంటి వాక్కులు కవులకు కలుగుతాయి. అటువంటి కవులు సభలలో ఎందరో పండితులను ఓడించగలుగుతారు, రాజసత్కారములు పొందగలుగుతారు. సభలో ఉన్నటువంటి రసికులైన పాఠకుల యొక్క మనస్సులను దోచుకుంటారు అని చెప్పేసని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. ఈ శ్రీదేవి అమ్మవారిని వామకేశ్వర తంత్ర గ్రంథములో కూడా ఇదే భావముతో వర్ణించబడినది. అక్కడ అమ్మవారు అష్టభుజిగా, అటు శ్రీదేవిగా ఇటు సరస్వతిగా అష్టభుజిగా వర్ణించారు. అది చూద్దాము. అరుణాఖ్యాం భగవతీం అరుణాభాం విచింతయేత్ పాశాంకుశధరాం దేవీం ధనుర్బాణధరాం శివాం వరదాభయహస్తాం చ పుస్తకాక్షస్రగ్రవిన్వితాం అష్టబాహుం త్రినయనాం ఖేలంతీం అమృతాంబుధౌ సకరోత్యేవ శృంగారరసాస్వాదనలంపటాన్ సభాసదః సదా సర్వాన్ సాధకేంద్రః సభాస్థలే అమ్మవారు ఆ శ్రీదేవి పాశమును అంకుశమును ధనుర్బాణములను నాలుగు భుజములలో ధరించి దర్శనమి ఇస్తున్నారు. ఆ చతుర్భుజములు వరదాభయహస్తములు, పుస్తకము, అక్షమానాలుగు. ఈ నాలుగు చతుర్భుజములు ఆ సరస్వతి అమ్మవారివి. ఆ అమ్మవారి అరుణ అయినటువంటి లలితామాత యొక్క చతుర్భుజములు, సరస్వతి యొక్క నాలుగు చతుర్భుజములు కలసి మొత్తము అష్టబాహువులతో త్రినేత్రములతో అమృత సముద్రములో మరి ఈ రాజస భావముతో అరుణమూర్తి అయి లలితామాత విరాజిల్లుతున్నారు అని చెప్పేసని ఇక్కడ చెప్పబడింది. అదే కాదండి, శంకర భగవత్పాదుల వారు మరి అమ్మవారిని ఈ రాజస మార్గములో సేవించి అనేక విషయాలను, అనేక విజయాలను పొందారట. ఏమిటి అని చెప్తున్నాడు. సాక్షాత్తు వ్యాస భగవానుడు మరి శంకర భగవాన్ని ప్రాణ్ణి పరీక్షించటానికి ముసలి బ్రాహ్మణ వేషములో వచ్చారు. 8 రోజులు అహోరాత్రములు ఇద్దరూ కూడా చర్చించుకున్నారట. ఈ వచ్చిన వ్యక్తి సాక్షాత్తు నారాయణుడి అని చెప్పేసని అనుకోవటం కూడా జరిగిందిట. ప్రత్యక్షమైనటువంటి వ్యాస భగవానుడు శంకర భగవత్పాదుల వారిని ఆశీర్వదిస్తూ ఆయన మరొక 16 సంవత్సరాలు, అంటే శంకర భగవత్పాదుల వారికి జనన సమయములో ఇచ్చినటువంటి ఆయుర్దాయం 8 అయితే ఆయన బ్రహ్మచర్య తీసుకొని మరొక 8 సంవత్సరాలు ఆయుర్దాయాన్ని పెంచుకుంటే మరి వ్యాస భగవానుల వారు మరొక 16 సంవత్సరాలు జీవించమని యావత్ ప్రపంచాన్ని మరి హిందూ మతము ద్వారా జైత్రయాత్ర సాగించమని, అద్వైత ప్రచారాన్ని కావించమని ఆశీర్వదించారు అని చెప్పేసని కూడా మరి మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అదే కాకుండా ప్రయాగలో భట్టుని గెలిచారు. మహిష్మతీపురంలో మండన మిశ్రుని జయించారు. ఇలాగ ఎంతో మందిని శ్రీశైలంలో వీరశైవ పాశుపత మహేశ్వర వైష్ణవ మత విద్వాంసులను ఓడించారట. ఇలాగ ఎంతో మంది కవి పండితులను జయించుకుంటూ అనేక రాజసభలను తిరుగుతూ రాజుల యొక్క మన్నలను పొందుతూ మన హైందవ ధర్మాన్ని, అద్వైత ధర్మాన్ని పోషిస్తూ 18 భాష్యములు, 40 ప్రకరణ గ్రంథములు, 14 74 చిన్న గ్రంథాలను వ్రాసినటువంటి శంకర భగవత్పాదుల వారికి అమ్మవారి యొక్క ఆశీస్సులు మంగళ శుభం చాలా ఉన్నాయి అని మనం అనుకుంటూ, సంపూర్ణముగా ఉన్నాయి అని అనుకుంటూ, ఆయన విజయయాత్రను అమ్మవారే చేయించారు అని మనం అనుకుంటూ, ఆ అమ్మ యొక్క ఆశీస్సులు మన పైన కూడా ఉండాలని, మనము కూడా శంకర భగవత్పాదుల వారిలాగే మంచి వాక్కును మంచి బుద్ధిని కలిగి అమ్మను భక్తి జ్ఞాన వైరాగ్య మార్గములలో సేవించి మోక్షాన్ని పొంది తరించాలని మంగళాశాసనం చేసుకుంటూ స్వస్తి.